ఓం స్వామి స్వామి ఓం శ్రీ
శరణమయ్యప్ప. గవర్నమెంట్ స్వామిని మీద చేసే దమనకాండ నశించాలి, నశించాలి.
నశించాలి,
కేరళ గవర్నమెంట్ చేసేటువంటి స్వామి మీద అవమానాలు
నశించాలి, నశించాలి. అయ్యప్ప స్వాముల ఐక్యత, అయ్యప్ప స్వాముల ఐక్యత. కేరళ గవర్నమెంట్ చేస్తున్న దౌర్భాగ్యాలన్నీ కూడా నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
మేము ఈరోజు కేరళ గవర్నమెంట్ చేసినటువంటి స్వాముల మీద అవమానాలను ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టాం స్వామి. కేరళలో మేము 40 రోజులు కఠోర దీక్ష చేసి, నేల మీద పడుకొని చన్నీటి స్నానం చేసి, బ్రహ్మచర్యం చేసి, అక్కడక్కడ స్వాములు పూజ చేస్తే ఆడ భిక్ష చేసి, ఇలా దీక్షగా వెళ్తే కేరళలో మమ్మల్ని తిక్క పిచ్చోడిని చూసినట్టు చూస్తున్నారు, అడుక్కున్నట్టు చూస్తున్నారు. ఎందుకంటే నా 22 ఏళ్ళలో నేను చూసిన పాయింట్ ఏంటంటే, తో అంటాడు ఇంకొకడు, ఇంకొకటి తోసేస్తాడు. బాత్రూంలో డబ్బులు వసూలు చేయడం, సుమారు 24 గంటలు 40 గంటలు క్యూ ఉంటుంది స్వామి. ఆ క్యూలో వృద్ధులు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, మహిళలు ఉంటారు. 28 గంటల్లో ఫుడ్ ఉండదు, నీళ్ళుండవు. బాత్రూమ్ వస్తే ఏం చేయాలి? బాత్రూమ్ వస్తే బయట పోతే మళ్ళీ ఇంకో 4 గంటలు బ్యాక్ పోతారు. అది బిగుచ్చుకొని ఉంటున్నారు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? కేరళ గవర్నమెంట్కి స్వాముల ద్వారా వచ్చి 400 కోట్లు వస్తుంది స్వామి. ప్రూఫ్ చూపిస్తా మీకు. సంవత్సరం 400 కోట్లు, 40 నుంచి 50 లక్షల మంది స్వాములు వస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రానికి 70% వస్తున్నారు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ మీకు తెలుసో తెలీదో నెట్లో చూసుకోండి, గూగుల్లో చూసుకోండి, 19 పాయింట్ చిల్లర 20 కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించింది. వచ్చేది 400 కోట్లు వస్తుంటే ఓన్లీ 20 కోట్లు, జస్ట్ 20% కూడా లేదనుకుంటారు, 5%. మరి మా ద్వారా ఆదాయం వస్తూ మాకు అవమానాలు చేస్తూ సౌకర్యాలు లేక లెక్క లేకుండా చూస్తే గవర్నమెంట్ ఏమనాలి? దీనికి అందరూ వ్యతిరేకిస్తున్నాం, స్వాములందరూ వ్యతిరేకించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, బీజేపీ మాధవ్ గారు కావచ్చు, జగన్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు మన శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అందరూ సోమిరెడ్డి గారు, అందరూ వ్యతిరేకించాలి దీన్ని. మేము అవమానాలు పడుతున్నాం. అవమానం ఈ రోజు కాదు స్వామి, నేను 22 సార్లు, 22 సార్లు అవమానాలే. సౌకర్యాలు ఎలా ఉంటాయంటే ఒక్కసారి కొండకు పోతే వద్దురా బాబు ఇంకా రాకూడదు అని ఫీలింగ్ కిందకి దిగుతాం. కానీ భక్తి ముందుకు వస్తూ ఉంది, ఆ భక్తితో ముందుకెళ్తూ ఉన్నాం.
మా భక్తిని కేరళ గవర్నమెంట్ అయ్యప్ప స్వామిని, అయ్యప్పల్ని ఒక వ్యాపార వస్తువుగా చూస్తుంది. ఎంత లాభం వస్తుంది, ఎంత లాభం వస్తుంది. టెంకాయల ఆదాయం, వాళ్ళ ఫుడ్ దగ్గర ఆదాయం, అన్నిట్లో ఆదాయం. మంచినీళ్ళు దొరకవు, వాటర్ బాటిల్ ఉండవు. ఈ అవమానాన్ని భరిస్తున్నాం, దీన్ని ఎక్కడ ఖండిస్తున్నాం స్వామి. ఈ స్వామి కూడా ఒపీనియన్ తీసుకోండి స్వామి. స్వామి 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 శరణం.
ఇప్పుడు కేరళ గవర్నమెంటు ఇప్పుడు ఈ 41 రోజులు దీక్ష చేసి స్వాములు వస్తున్న వాళ్ళని ఒక నిర్మితమైన ఒక సంఖ్యను పెట్టి ఒక 70,000 కానీ 50,000 కానీ ఆ లిమిటెడ్ మెంబర్స్ని పెట్టి వాళ్ళకి దర్శనం అయిన తర్వాత వాట్సాప్లో కానీ గ్రూపుల ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ భక్తులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ తొక్కిసలాటలు ప్రాణాలు పోయే విధంగా ఉంటే శ్రద్ధ తీసుకొని ఇన్ఫర్మేషన్ అనేది ప్రజలకు ఇచ్చినప్పుడు అందరూ ఒక్క రోజు కాకుండా ఏదన్నా జనం తొక్కిడిగా ఉన్నప్పుడు నీర్కల్లో ఆగడము, శబరిమలలో ఆగడము, వాగి తర్వాత ప్రయాణం చేస్తే ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా పోలీసు వారు కూడా స్వాములతోటే స్వామి మాల వేసుకున్న వాళ్ళతోటి మర్యాదపూర్వకంగా ప్రవర్తించడం అనేది ముఖ్యంగా విషయం. దాన్ని గుర్తుపెట్టుకోవాలి స్వామి. ఎవరైనా కూడా స్వాములు అని అంటే దైవంతో సమానంగా చూడాలి. ఆంధ్ర ప్రజల్ని చులకనగా చూడకూడదు. మేము ఇక్కడ నుంచి దీక్ష చేసుకొని శబరిమలకి వచ్చినప్పుడు అక్కడ ప్రయాణాలు చేసి ఇంత కష్టపడి వచ్చినప్పుడు వసతులు, అక్కడ బాత్రూమ్స్ కానీ లేకపోతే ఇంకేదైనా ఒక మనిషి అడిగినప్పుడు వయసు పడిన వాళ్ళు, చిన్న పిల్లల్ని ఎత్తుకున్న వాళ్ళు, ఆడవాళ్ళని సపరేట్ క్యూలో పంపించి వాళ్ళ యొక్క తొక్కిసలాటలు కానీ ఏదైనా జరుగుతుంటే వాళ్ళకి రూల్స్ని దాన్ని బ్రేక్ చేసి వాళ్ళని సులభమైన మార్గంలో పంపించి వాళ్ళకి ఏమి ఇబ్బందులు జరగకుండా చేయడం అనేది మానవతా దృక్పథంతో ఎవరైనా కూడా ఆ అధికారైనా కూడా ఆ ఎస్పీ గారు కూడా కేరళ ఎస్పీ గారు చొరవ తీసుకొని ఆ గవర్నమెంట్ చొరవ తీసుకొని వృద్ధులకి, ముసలి వాళ్ళకి, ఏదైనా కాలు అంగవైకల్యం ఉన్న వాళ్ళకి అటువంటి వాళ్ళకి స్పెషల్గా ఒక శక్తి ఉన్న వాళ్ళు ప్రయాణం చేస్తారు, శక్తి లేని వాళ్ళు కొద్దిగా ప్రయాణం చేయలేని వాళ్ళని ఆ క్యూలో నుంచి పక్కకు తెప్పించి వాళ్ళకి ఏదైనా రూట్ అడిగితే పంపించడం కానీ మానవతా దృక్పథంతో అయ్యప్ప స్వాములకి దయించి గవర్నమెంట్ దాన్ని సపరేట్గా తీసుకొని దాన్ని పరిగణలో తీసుకొని చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం స్వామి. స్వాములను మనసుని దయచేసి మీరు చులకనగా చూడబాకండి, హరాస్మెంట్ చేయబాకండి, మర్యాదపూర్వకంగా మాట్లాడండి, మర్యాదపూర్వకంగా సమాధానం చెప్పండి, విలువైనంత ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. జనములు ఎక్కువగా ఉంటే వాట్సాప్ ద్వారా, టీవీ న్యూస్ ద్వారా ప్రయాణాలు ఏమన్నా ఉంటే ఈరోజు మీరు క్యాన్సిల్ చేసుకోండి, ఇక్కడ 2 లక్షల మంది ఉన్నారు, రావద్దు, ఈ మంది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మీరు ప్రయాణం చేయండి, మీరు రైల్వే స్టేషన్లోనే ఆగండి, వచ్చిన తర్వాత మీరు ఇన్ఫర్మేషన్ అనేది ఎంత అవకాశం ఉందో అంత అవకాశం మేరకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తే చాలామంది ప్రమాదాలు జరిగేదానికి అవకాశాలు చాలా మెరుగుపడతాయని కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
3 minutes ఇస్తారు.
గత 20 సంవత్సరాలుగా కూడా ఎటువంటి మెరుగైన సౌకర్యాలు, అంటే అర్థవంతమైన సౌకర్యాలు నేనైతే గమనించలేదు స్వామి. కాలిబాటలో కొంచెం మెరుగుపరిచారు, కానీ భక్తుల రద్దీ పెరిగే కొంది కూడా అక్కడ సౌకర్యాలని ఎంతో పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక పెద్ద ఇష్యూ అయితే జరుగుతూనే ఉంది. దానికి ముందుగా ఎందుకు ప్రణాళికలు ఈ గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ చేసుకోవట్లేదో అర్థం కావట్లేదు. మా స్వాములు అన్నట్లు మొత్తం మీద ఆదాయంలో 70 నుంచి 75% కేవలము 2 తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే వస్తుంది. ఇది వాస్తవం. ఆదాయాన్ని తీసుకొని కనీస సౌకర్యాలు ఏర్పాటు చేసే దాంట్లో కేరళ గవర్నమెంట్ ఫెయిల్. ఇది అందరూ అంగీకరించాలి. అందరూ పెద్ద పెద్ద గురుస్వాములు ఉన్నారు, కానీ ఎవరు కూడా వెళుతున్నారు వస్తున్నారు, ఆ సంవత్సరం అయిపోయింది అనుకుంటున్నారే కానీ అక్కడ చిన్నారులు, వృద్ధులు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఇది మాత్రం ఎవ్వరూ గమనించట్లేదు స్వామి. చాలా బాధాకరమైన విషయము. మన గవర్నమెంట్లో, మన రాష్ట్రంలో, మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అయితేనేమి, పక్క రాష్ట్రం తెలంగాణకు సంబంధించిన రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, ముఖ్యంగా చేతులు జోడించి విన్నవిస్తున్నాము. మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఒక అనేక దేవస్థానాలను, దేవాలయాలను సందర్శిస్తున్నారు. దీని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఒక కార్యాచరణని క్రియేట్ చేయాలని చెప్పేసి మనవి చేస్తున్నాము. అలాగే మన గోడును విన్నవించుకోవడానికి అక్కడ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక కమిటీని ఫామ్ చేసి అక్కడ ఒక ఐఏఎస్ క్యాడర్ అధికారుల్ని ఒకరిని ఇద్దరిని అక్కడ పెడితే మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేవారు కనీసం ఆ కమ్యూనికేషన్ లేదు, ముఖ్యంగా కమ్యూనికేషన్ లేదు మనకు అక్కడ. వాళ్ళు మాట్లాడే భాష కానీ మనకు అర్థం కాదు. మన గోడు విన్నవించుకోవడానికి మన సౌకర్యాల్ని కనీసం అక్కడ వినడానికి ఒక కమిటీని అక్కడ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను స్వామి. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.